నమస్తే, welcome to Rudra T V. Anchoring అంటే మైక్ పట్టుకొని మాటలతో మాయ చేయడం కాదు, మైక్తో మనసులను గెలుచుకోవటం. అలాంటి అరుదైన యాంకరే udayabhanu. యాంకరింగ్లో ఆమె ఓ ట్రెండ్ సెట్టర్. తెలంగాణలోని ఓ మారుమూల ప్రాంతం నుంచి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన udayabhanu పన్నెండేళ్ల వయసులోనే యాంకర్గా మైక్ పట్టుకుంది. వన్స్ మోర్ ప్లీజ్, సాహసం చేయరా డింబకా వంటి కార్యక్రమాలతో తనని తాను నిరూపించుకుని స్టార్ యాంకర్గా ఓ వెలుగు వెలిగింది. అలాంటి స్టార్ యాంకర్ యాంకర్ల సిండికేట్ కి బలైపోయి తనకి అవకాశాలు లేకుండా చేస్తున్నారంటూ గళమెత్తిన విషయం తెలిసిందే. సూర్యుడికి గ్రహణం పట్టినంత మాత్రాన వెలుగునివ్వడం ఆపడు, ఉదయిస్తూనే ఉంటాడు. udayabhanu కూడా అంతే. నాకు అవకాశం లేదని ఆగిపోవడం కాదు, నేనే అవకాశాలు ఇవ్వడానికి సిద్ధమయ్యాను అని అన్నారు udayabhanu. ఇటీవల ఆమె తోటి యాంకర్లపై చేసిన కమెంట్స్ తో వార్తల్లో నిలిచారు. సుహాస్ హీరోగా నటించిన ఓ భామ అయ్యోరామ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని చాలా ఏళ్ల తర్వాత హోస్ట్ చేసింది udayabhanu. ఈ సందర్భంలో యాంకర్లలో సిండికేట్ తయారైందని, దానివల్లే తనకి అవకాశాలు రావడం లేదనే ఉద్దేశంలో మాట్లాడారు. దీంతో యాంకర్ సిండికేట్ అనే మాట సీనియర్ యాంకర్ సుమకి గట్టిగానే తగిలింది.
Thank you అండి. మళ్ళీ ఇది ఒకటి గ్యారంటీ లేదా?
ఇది ఒక్కటే చేస్తానండి, మళ్ళీ చేస్తానని గ్యారంటీ లేదు.
గ్యారంటీ ఏమంటారు?
నెల రోజుల వరకు రేపే ఈవెంట్ అనుకుంటాం, చేసే రోజు ఉండదు ఈవెంట్.
యా, ఓకే అండి.
అంత పెద్ద సిండికేట్ ఎదిగింది ఇక్కడ. సుహాస్ మా బంగారం కాబట్టి ఏదో చేయగలిగాం. Okay, thank you so much అండి. నిజం చెప్తాను మనసులోంచి.
udayabhanu యాంకర్ సుమని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేసిందనే కామెంట్స్ వినిపించడమే కాదు, యాంకర్ suma భర్త రాజీవ్ కనకాల కూడా ఆమె కామెంట్ కి కౌంటర్ ఇచ్చారు. ఆ సందర్భంగా మళ్లీ సిండికేట్ అంటారంటూ సినిమా ఈవెంట్లో ఉదయభానుకి కౌంటర్ ఇచ్చాడు. కాగా ఈ ఇష్యూపై మరోసారి క్లారిటీ ఇచ్చింది udayabhanu. తాజాగా udayabhanu త్రిబాణధారి బార్బరిక్ అనే చిత్రంలో నటించింది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా మాట్లాడిన ఆమె యాంకర్ సిండికేట్ వివాదంపై వివరణ ఇచ్చారు. తాను ఏ యాంకర్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయలేదని, తనకి జరిగిన ఎక్స్పీరియన్స్ ని మాత్రమే షేర్ చేసుకున్నానని అన్నారు. ఈ సందర్భంలో పన్నెండేళ్ల వయసు నుంచి ఇప్పటి వరకు తాను పడిన స్ట్రగుల్ ని తెలియజేశారు. పన్నెండేళ్ల వయసు నుంచి యాంకరింగ్ చేస్తున్నా, చాలా మంది హీరోలతో పనిచేశాను. నేను హీరో సుహాస్ ని మనస్ఫూర్తిగానే పొగిడాను. అతడు నిజంగా బంగారం. అతని వల్లే నేను ఓ భామ అయ్యోరామ సినిమా ఈవెంట్లో చేశాను. అదే నేను స్టేజ్ పై చెప్పాను. యాంకర్లలో సిండికేట్ అనేది నాకు జరిగింది, అందుకే చెప్పాను. ఇంతమంది హీరోలతో పనిచేసిన తర్వాత భానుగారు మీరు కూడా ఉన్నారు కదా అని ఒక్క మాట అంటే ఎలా ఉండేది? ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది యాంకర్లు ఉన్నారు, చాలా బ్యూటిఫుల్ యాంకర్స్ ఉన్నారు, వాళ్ళంతా బాగానే చేస్తున్నారు. నేను కూడా ఉన్నాను కదా. చిన్న ఏజ్ నుంచి స్ట్రగుల్ అవుతూ ఇక్కడి వరకు వచ్చాను. తెలంగాణలోని చిన్న పల్లెటూరు ప్రాంతం నుంచి వచ్చాను. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పన్నెండేళ్ల వయసప్పటి నుంచి యాంకరింగ్ చేస్తున్నాను. దాదాపు మూడు దశాబ్దాలు దాటుతోంది. ఇప్పటికీ జడ్జ్ చేస్తే ఎలా? స్కూల్ నుంచి వచ్చి నేను మైక్ పట్టుకున్నాను. నా బతుకు పోరాటమే నా ఉన్నత చదువు. మన బిడ్డ అనే రెస్పెక్ట్ ఉండాలి కదా. ఆడియన్స్కైతే నాపై ఇప్పటికీ రెస్పెక్ట్ ఉంది, అందుకే ఇప్పటికీ ఇలా ఉన్నాను.
ఎన్నిసార్లు నన్ను నేను నిరూపించుకోవాలి? నేను నిరూపించుకున్నాను. చాలా మంది నాకు అవకాశాలు రాకుండా ప్లే చేశారు. అది చాలా దారుణం. ఈవెంట్కి వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ టైంలో చాలా బాధపడ్డాను. కొన్ని షోలకు డేట్స్ ఇచ్చి కాస్ట్యూమ్స్ కూడా రెడీ చేసుకున్న తర్వాత నేను లేకుండా చేశారు. చూసి చూసి నాకు అర్థమైపోయింది. అవేం నాకు లెక్క కాదు. ఎందుకంటే నాకు ఆ భగవంతుడు బంగారం లాంటి ఫ్యామిలీని ఇచ్చాడు. ఈ పదేళ్లు అవకాశం వస్తే చేద్దాం, రాకపోతుందా అనే ఆలోచనలో ఉన్నాను. కానీ ఇప్పుడు నా ఆలోచన మారింది. ఎవరో అవకాశం ఇస్తే తీసుకోవడం కాదు, నేనే ఇద్దామని డిసైడ్ అయ్యాను. నదిని బంధించలేరు, సూర్యుణ్ణి ఆపలేరు. మధ్యలో గ్రహణం పట్టినా కూడా సూర్యుడు వెలుగులోకి రావాల్సిందే. నేను అలానే ఉదయిస్తాను అంటూ ధీమాగా చెప్పింది anchor udayabhanu. ఇది ఇవాల్టి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని హాట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.